ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. మనం టార్కం సరిడారన్ గారి సనాతన ప్రజ్ఞను నేర్పించడం ఎలా అనే పుస్తకం గురించి తెలుసుకుంటున్నాం గ్రంథాలయ కార్యక్రమంలో. మరి మనం గత ఎపిసోడ్లో మరి సనాతన ప్రజ్ఞను నేర్పించడం ఎలా దాంట్లో మరి బోధనాంశం గురించి తెలుసుకుంటూ మరి ఆపాం కాబట్టి అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుందాము. సో నా పేరు మాలతి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి బోధనాంశం ఏంటయ్యా అంటే, అంతర్వాణిని వింటూ చక్కగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారిది స్వచ్ఛంగా వస్తుంది వారి జ్ఞానమని, మరి తమలో ఉన్న వాటితో మిళితం చేసిన వారి జ్ఞానం కలుషితమవుతుందని, మరి అహంకారంతో ఆ ప్రజ్ఞ నాదే అన్నట్టుగా అహంకరించిన వారి యొక్క బోధన మరి కుచించుకుపోతుందని మనం విన్నాం కదా. ఇంకా ఇంకా కొంచెం ముందుకు తెలుసుకుంటూ మరి మీరు జాగ్రత్త వహించాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. మీరు స్వచ్ఛమైన బోధనను అందించండి, లేదంటే ఎట్లా ఉంటుందంటే కొన్ని ప్రదేశాల్లో భూకంపాలు, మరి వరదలు, మరి ఎన్నో రకాల న్యాచురల్ కెలామిటీస్ వస్తూ ఉంటాయి. అక్కడ ఎలా ఉంటుందంటే అక్కడ ప్రజలందరి యొక్క మనసు కుచించుకుపోయి ఉంటుంది. అక్కడ వారి జీవితాల్లో అల్లకల్లోలాలుగా ఉన్నాయన్నమాట. వారి జీవితాల్లో ఒక తుఫాన్లు ఉన్నాయి. వారి జీవితాల్లోనే ఈ యొక్క న్యాచురల్గా వారి యొక్క దుఃఖాలు, భయాలు, ద్వేషాలు, అసూయలు ఎక్కువగా ఉన్న చోట్ల ఎక్కువ ఇలాంటి కెలామిటీస్ వస్తాయంట. అలాంటి చోటకి మీరు వెళ్ళి స్వచ్ఛమైన జ్ఞానాన్ని ఇవ్వటం అంత సులభం కాదు. వారితో పాటు మనం కూడా పొల్యూట్ అవుతాం. కానీ నువ్వు అలాంటి చోట కూడా నువ్వు స్వచ్ఛంగా నిలవగలిగినప్పుడే నీ యొక్క ప్రజ్ఞ అనేది కాంతివంతంగా మారి నువ్వు అక్కడున్న వారందరికీ కాంతిని పంచగలవు. ఎవరికి బోధించాలండి? అందరూ జ్ఞానులైతే బోధించాల్సిన అవసరం లేదు కదా. పత్రి సార్ మనకి చాలాసార్లు చెప్పారు, నువ్వు కొన్ని సంవత్సరాల తర్వాత జన్మ తీసుకుని వస్తే ఇక్కడ బోధించడానికి ఏమి ఉండదయ్యా, అందరూ బోధకులుగానే ఉంటారు, అందరూ జ్ఞానులుగా ఉంటారు, ఎవరికి బోధిస్తావయ్యా? ఇప్పుడు ఒక ఛాన్స్ వచ్చింది ఉపయోగించుకోండి అని చెప్పేవారు కదా. అట్లా ఉంటుందన్నమాట. సో బోధనను అనుసరిస్తూ భౌతికంగా, ఉద్వేగికంగా, మానసికంగా, అంటే ఈ ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషనల్గా కానీ ఎక్కడైతే మనం దాంట్లో కొంచెమైనా ఇన్పుట్ చేసామా ఆ స్వచ్ఛమైన జ్ఞానం అనేది మరి దాని స్వరూపాన్ని మార్చేసుకుంటుంది. అప్పుడు నువ్వేమి బోధిస్తావంట అక్కడ ఉన్నవారిని ఇంకా విలాపాలకు, వినాశనానికి దారితీసే మార్గదర్శకుడు అయిపోతావు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని తెలియజేస్తున్నారనమాట. అలాగే మరి ఇక్కడ భోధన అనేది ఏ రూపాల్లో తీసుకోవచ్చు అంటే 3 రూపాల్లో చెప్తున్నారు. ఒకటి, మొదటిగా ఒక అద్భుతమైన గురువుల యొక్క ఆ గ్రంథాల ద్వారా, అంటే ఎంతో చక్కటి పుస్తకాలు ఉంటాయి కదా, ఒక్కొక్క గురువు తాము సాధనా మార్గంలో తమ మొత్తం జీవితాంతం వచ్చిన జ్ఞానాన్ని పుస్తక రూపాల్లో తీసుకొచ్చి ఉంటారు. ఆ పుస్తకాల ద్వారా మొదటిగా ఒక జ్ఞానాన్ని పొందవచ్చు. రెండవది ఏంటంటే అసలు ఏ గురువు లేకుండానే నీ సాధనా మార్గంలో నీ యొక్క మూలంతో నువ్వు కనెక్ట్ అయిపోతే మన లోపల ప్రతి అణువులోనూ, ప్రతి వ్యక్తిలో, ప్రతి అణువులో ఒక మహత్ అనే ఒక ఇది ఉంటుందంట. ఆ మహత్ అనే పిలువబడే విశ్వ మానసం ఉంటుందంట. ప్రతి అణువులో ఉంది ఫ్రెండ్స్, ప్రతి అణువులోనూ విశ్వంలో ఉన్న జ్ఞానం అంతా ఉంటుందంట. అణువు అంటే అసలు దాన్ని చూడటానికే అవ్వదు, కానీ దాంట్లో అణువులో పరమాణు ఉంటుంది, పరమాణులో డిఎన్ఏ ఉంటుంది, డిఎన్ఏలో లోపల విశ్వజ్ఞానం అంతా ఉంటుందంటారు కదా. ఆ జ్ఞానం అంతా ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయ్యి విశ్వంలో ఉన్న జ్ఞానాన్ని అంతా అలా ప్రకాశింపజేస్తుంది. అదొక మార్గం. మరి మూడవది ఏంటంటే ప్రతిలో మనసులో ఉన్న ఈ కూడబెట్టిన జ్ఞానంతో అసలు సౌర కుటుంబం అనేదే ఏర్పడిందంట. అంటే ఒక మనిషి యొక్క లోపలున్న కణాలలో ఉన్న జ్ఞానం పెంచుతూ పెంచుతూ తను ఈ కణాలనే విశ్వంగా మార్చుకున్నారంట. ఈ సౌర కుటుంబమే క్రియేట్ అయింది ఒక మనస్సు విశ్వమానసంతో కనెక్ట్ అయినప్పుడు చేసిన ఒక సృష్టి ఇది. అంత సృష్టికర్తవు నువ్వే మళ్ళా అని తెలియజేస్తున్నారనమాట. సో అలాంటి విశ్వమానసంతో నీలో ఉన్న మహత్తుతోటి ఆ జ్ఞానాన్ని స్వీకరించి అందించగలుగుతావు. మీరు సంసిద్ధతతో ఉంటే గురువుల నుంచి నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. నువ్వు రెడీగా ఉండాలి తప్ప యూనివర్స్ నుంచి ఆ నాలెడ్జ్ అలా వచ్చేస్తుంది. మరి ఆ గురువులకి ఎవరు నేర్పించారు? ఆ గురువులు కూడా ఇలా తీసుకున్న వాళ్ళే కదా. అట్లాగనమాట. నీ ఆత్మలోనూ నీ మూలంలోనూ ఉంటుంది ఇదన్నీ. సో ఇక్కడ అది ప్రణాళికను వాస్తవీకరించే లక్ష్యాన్ని స్థాపించే సాంకేతికత. అంటే ఒక దివ్యమైన టెక్నాలజీ, ఒక కంప్యూటర్లోనో ఒక కెమెరాలోనో ఒక ఎలాంటి టెక్నాలజీ ఉందో మన ప్రతి అణువులోనూ అలాంటి టెక్నాలజీ ఉంది. నువ్వు యాక్సెప్ట్ చేయాలి, నీలో ఉన్న ఆ దివ్య జ్ఞానాన్ని నేను స్వీకరించాలని యాక్సెప్టెన్సీ ఉంటే చాలు, అది వస్తుంది అంటారు. మనం ఎంతోమంది గురువుల జ్ఞానాన్ని విన్నాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్రలో సంత్ జ్ఞానేశ్వర్ అనే ఆ అబ్బాయి, చిన్న అబ్బాయి, మరి చిన్న వయసులోనే ఎంత జ్ఞానాన్ని పొంది ఉంటారంటే, నువ్వు నీలాంటి వాడు జ్ఞానం చెప్పడం ఏంటన్నీ పండితులు వాళ్ళందరూ వెక్కిరిస్తూ ఉంటే, మరి తన పేరు జ్ఞానేశ్వరు. అదే సమయంలో ఒక దున్నపోతుని తీసుకుంటూ ఒక వ్యక్తి వస్తూ దాని పేరు జ్ఞాని అనో ఏదో పిలుస్తూ జ్ఞాన్ నువ్వు రా నువ్వు రా అని పిలుస్తూ, అదిగో ఆ దున్నపోతు కూడా జ్ఞానేనంట, నువ్వు చెప్పాల్సింది దాని నోటితో చెప్పించు అని వెటకారం ఆడితే, దాన్ని అలా ముట్టుకుని తాకి దాని చెవులు ఇలా చెప్పగానే అది భగవద్గీత శ్లోకాల్ని అలవోకగా తెలియజేస్తుందంట. అంటే ఆ సంత జ్ఞానేశ్వర్ తనలో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకున్నారు ఆయన. ఇక్కడ ఈ కెమెరాని తీసుకెళ్ళి అక్కడ పెట్టి మనం, లేదంటే ఈ బల్బుని తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి అక్కడ స్విచ్ చేస్తే వెలుగుతుంది కదా, అలాగా తన జ్ఞానాన్ని అక్కడికి ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేశారు. ఎందుకంటే ఏకత్వంలో ఉన్నారు ఆయన. అలాంటి స్థితి మన లోపల కూడా ఉంది. నువ్వు అంగీకరించాలే కానీ నీ స్థితులు నువ్వు పొందగలవు. ఆ స్థితిలో నువ్వు ఆ జ్ఞానాన్ని తీసుకుని ఈ ప్రపంచాన్ని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్ళగలవు అని తెలియజేశారు. ఇంకా మూడో పాయింట్ వస్తాము. అధినేతలు, అర్హతలు, ఉపదేశకుల నుంచి వచ్చే బోధనను ధ్యానం ద్వారా స్వీకరించవచ్చు. ఇప్పుడు మరొక స్థితిలో మరి ఆ ధ్యాన స్థితిలో నువ్వు కూర్చుని ఆ యొక్క ఉన్నతమైన జ్ఞానాన్ని ఆ ధ్యానం ద్వారా నువ్వు తీసుకోవచ్చు. మొదట దైవం నీ ఆత్మలో నింపిన కాంతి సరి అయిన స్థితిలో ఉండేలాగా నువ్వు ఉంచుకో. ఆ పరమాత్మ నీ లోపల ఆ కాంతిని నింపి ఉంచాడు. దానిని నీ యొక్క చేతలతోటి, మాటలతోటి, మరి పనులతోటి వ్యర్థం చెయ్యకు. దాని మీద మూతలు వేసేయకు, డోర్స్ క్లోజ్ చెయ్యకు. దాన్ని స్వచ్ఛంగా దానిని ఉన్నది ఉన్నట్టుగా ఉంచు. నీకు సరి అయిన సంబంధాలు, సరైన సహకారం, ఐక్యత, ప్రణాళిక ఇలాంటి సరి అయిన జీవన విధానం ఉన్నప్పుడే నీలో ఇదంతా సాధ్యమవుతుంది. ఇప్పుడు చూడండి, అక్కడ సంత జ్ఞానేశ్వరి ఎగ్జాంపులే చెప్పాము. వీరు వెక్కిరించారు కదా అని వాళ్ళని మూర్ఖులు అది ఇదని తిట్టేసి వెళ్ళిపోలేదు. తర్వాత తర్వాత కాలంలో వాళ్ళందరికీ కూడా ఈ దివ్య జ్ఞానాన్ని పంచి వాళ్ళందరినీ జ్ఞానులుగా మార్చారు. సో అలా నీ యొక్క జ్ఞానాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటూ ఉన్నతంగా వారిని కూడా తీర్చిదిద్దాలి అని తెలియజేస్తున్నారు. ఇది ఎంత అద్భుతమైందంటే కాంతి మీ లోపలే ఉంటుంది కాబట్టి ఇదంతా సాధ్యమవుతుంది. విశ్వంలో గ్రహంపై కళాకారులు అంటే మ్యూజిషియన్స్ కానీ, డాన్సర్స్ కానీ, ఆర్టిస్టులు కానీ వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ వాళ్ళు చేస్తున్న పనిలో ఎంత నిమగ్నమైపోయి ఉంటారంటేనంట, ఆ సమయంలో మీరు గ్రహించగలిగితే ఆ రూమ్లో అనుకోండి, ఆ స్టేజ్ మీద అనుకోండి, అంటే ఒక నృత్య కళాకారిణి చక్కటి నృత్యం చేస్తుంది, చక్కటి ఒక మంచి గానం వినిపిస్తుంది, ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు మరి ఇలాంటి వారు పాడుతున్నారు, టార్కం సూర్యనారాయణ గారు వాయిస్తున్నారు అన్నప్పుడు అక్కడ చూస్తే దివ్యకాంతి అలా ప్రసారం జరుగుతుందంట. ఆ స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళందరూ మెస్మరైజ్ ఎందుకని వింటారు? ఎందుకంటే ఆ దివ్యకాంతి మన హృదయాల్లో కూడా ప్రసరిస్తూ ఉంటుంది. ఒక అన్నమయ్య ఆ రోజుల్లో పాడుకుంటూ అలా వెళ్తూ ఉంటే మిగతా వాళ్ళందరూ ఎందుకు అయ్యేవారంటే ఆ కాంతి వారి నుంచి ప్రసారం జరుగుతోంది, ఆ దివ్య ప్రేమ జరుగుతుంది. అలాగా కళాకారులు ఎంత గొప్పవారో తెలియజేసిన ఆ పాయింట్ మీరు అబ్జర్వ్ చేస్తే, పత్రి సార్ అబ్జర్వ్ చేశారు దాన్ని.
ఆయన స్వచ్ఛంగా కళాకారుడిగానే జన్మ తీసుకుని మరి అందరినీ కూడా మీరు ఏదో ఒక కళలు నేర్చుకోవాలయ్యా, ధ్యానం మాత్రం చేస్తే చాలదు అని ఎంత చక్కగా చెప్పేశారంటే, కళాకారులు చేసే ఆ ఆత్మస్థితిలో వారు ఒక పాట పాడుతున్నా, ఒక నృత్యం చేస్తున్నా, ఒక బొమ్మ గీస్తున్నా కూడా దివ్యకాంతి అక్కడ ప్రసారం జరుగుతుంది. దివ్యకాంతి ఎక్కడుందో దివ్య ప్రేమ అక్కడే దాన్ని ఆనుకునే ఉంటుంది. కనుక ఇది ప్రసారం చేస్తాం కాబట్టి ఇంకా ఎవరైనా కళలు నేర్చుకోవడానికి ఇష్టం ఉండి నేర్చుకోలేకపోతుంటే దీన్ని గ్రహించాలి ఫ్రెండ్స్. మరి మనం ఎప్పటి జ్ఞానాన్ని పంచుతున్నాం? 18 లక్షల సంవత్సరాల క్రితం నుంచి వచ్చిన ఆ దివ్య జ్ఞానాన్ని తీసుకునేటప్పుడు మళ్ళా మనమేంటో దాంట్లో ఇంటర్ఫీర్ అవ్వద్దు అనేది చెప్తున్నారనమాట. ఇక బోధన యొక్క మూడో మూలం ఏంటంటే ప్రేమ అంట. ప్రేమ అంటే ఈ యొక్క సినిమాల్లో మనం చూసేది, కథల్లో వినే ప్రేమ కాదు. ఇది దివ్య మూలం నుంచి వస్తున్న అన్కండిషనల్ లవ్. దానికి ప్రేమని వర్డ్ పెట్టారు కానీ పత్రిసారి చాలాసేపు చెప్పేవారు, ఆ వర్డ్ కరెక్ట్గా లేదా, మనం ట్రాన్స్లేట్ చెయ్యలేము ఆ పదానికి, ఆ పదమే లేదు అసలు అని చెప్తారనమాట. అంత దివ్యమైన ప్రేమ అనేదే బోధ. నీ ప్రేమను పంచటమే బోధ. ఒక మాట ఏమీ చెప్పక్కర్లా, ఒక పెద్ద స్పీచ్ ఇవ్వక్కర్లా. నువ్వు ఆ కష్టంలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి ప్రేమగా రెండు మాటలు మాట్లాడి ఓదార్చి ఒక రెండు ముద్దలు తినిపిస్తే అది పెద్ద బోధే, ఇంకేం లేదు. నీ ప్రేమను పంచేస్తున్నావు అక్కడ, నీ ప్రేమనే బోధగా మార్చు అని చెప్తున్నారనమాట. సో ఆకర్షణ వికర్షణ అనే కాదు అని చెప్తున్నారనమాట. అలాగే దివ్యత్వం, మనస్సు, ప్రేమ, శక్తి ఇవన్నీ కలిసే ఉంటాయి, విడదీసి చెప్పలేవు అని చెప్తున్నారనమాట. సో ప్రేమ బోధన అనేది స్వచ్ఛమైన ప్రేమతత్వం కలిగి ఉన్న వారిలో ఇంకా కరిగిపోతారంటే, ఎదుటి వాళ్ళు మెల్ట్ అయిపోతారంటే అలాంటి ప్రేమ ఉన్న వాళ్ళ దగ్గర. ఎలాంటి వాళ్ళు చేశారంటే ఇలాంటి ప్రేమ బోధ జీసస్ క్రీస్త్, మరి బుద్ధుడు, మరి ఇలాంటి వారు ఇలాంటి ప్రేమ ద్వారానే బోధన చేశారంట. ఏం చేశారు? జీసస్ అలా వెళ్తుంటే ఆయన్ని బట్టను ఇలా ముట్టుకున్న వారికి మరి వారికి ఏ అనారోగ్యం ఉందో అది శుద్ధం అయిపోయింది. అంటే వారిలో ఆ దివ్యమైన ప్రేమ ప్రవాహంలా ప్రవహిస్తూ ఉండేదన్నమాట. బుద్ధుడు అంగుళీమాలకుడిదే మనం ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. అంటే అక్కడ ఏమైనా బోధ చేశారా కూర్చోబెట్టి? అక్కడ ఒక అగంతకుడు అతను ఊరుకుంటే బుద్ధుడిని కూడా కొట్టేస్తాడేమో, కానీ అక్కడ ఏ బోధ చెయ్యలేదు. ఒక చిరునవ్వు నవ్వారు, ఒక భయం లేదు ఆ కళ్ళల్లో, ఏంటి అని అలా మార్పు వాళ్ళలో వచ్చేసేలాంటి ప్రేమను పంచారట. మరి అది ఏముంటుందంటే కరుణ మీలో ఉన్న అమృత ప్రవాహం లాంటి సముద్రం లాంటి ప్రవాహం, దాన్ని బయటకు రానివ్వండి అని చెప్తున్నారనమాట. మీ నిండు ప్రేమ ప్రకృతిని పరవశింపచేస్తుంది అని తెలియజేస్తున్నారు. అలాగే ఇక దైవ మానసం, దైవ ప్రేమ తనను తాను వెల్లడి చేసుకుంటాయి కనుక నువ్వు నేను ఎవ్వరికీ చెప్పనని దాక్కున్నా కూడా అవి దాగవు. ఒక పుష్పం వికసించగానే, ఇప్పుడు సంపెంగ పువ్వు విచ్చుకుందనుకోండి, ఒక మల్లె పువ్వు విచ్చుకుందనుకోండి, మీరు తలుపులు వేసేశారు. ఎప్పుడొకప్పుడు తలుపు తీయక తప్పదు, నువ్వు బయటకు రాక తప్పదు, లేదంటే బయట వాళ్ళన్నా తలుపు తీస్తారు. అప్పుడు గుబాళింపుగా ఒక్కసారిగా ఫ్రాగ్రెన్స్ వస్తుందా లేదా? అలాగే నీ లోపల ఆ దివ్య ప్రేమ స్థితులకు నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో ఆటోమేటిక్గా నీ దగ్గరికి అందరూ అలా చేరుకుంటారు. బెల్లం దగ్గర చీమలు చేరుకున్నట్టు నువ్వు దాచిపెట్టను కూడా దాచిపెట్టలేవు నాయనా అని కూడా చెప్తున్నారనమాట. అలాగే బోధన అనేది మొదటగా గురువుల ద్వారా వస్తుంది. ఆ తర్వాత మన దగ్గరికి ఎలా వస్తుంది? విశ్వమానసం ద్వారా వస్తుంది. తర్వాత దివ్య ప్రేమ ద్వారా వస్తుంది. నువ్వు మాటలు మాట్లాడకపోయినా నీ నుంచి ఆ ప్రేమ ప్రవాహం జరుగుతుంది. ఇక నాలుగవ అంశం ఏంటంటే, నాలుగవ వ్యక్తీకరణ ఎలా జరుగుతుంది అంటే డైరెక్ట్గా అవతార పురుషులు లాంటి వాళ్ళ ద్వారానే జరుగుతుందని చెప్తున్నారు. మొత్తం విశ్వాన్ని అవసరమైతే డిస్ట్రాయ్ చేస్తారు, లేకపోతే సృష్టిస్తారు. ఇలా నాలుగవ బోధ ఆ రూపంలో జరుగుతుంది. అందరూ స్వచ్ఛంగా ఉన్నారంటే అక్కడ బోధించడానికి ఏమీ అవసరం లేదు. కానీ అందరూ మరీ వినాశనం వైపు వెళ్ళిపోయినారంటే అక్కడ ఇంకేదో ఒక డిస్ట్రక్షన్ జరగాల్సి ఉంటుంది. కానీ దాన్ని మళ్ళా పునఃసృష్టి చేస్తారు వాళ్ళు వచ్చి, వారి ద్వారా జరుగుతుంది. ఐదవది ఏంటయ్యా ఉంటుంది, మూలంలో ఉంటుందంట. బోధనా మూలం మరొకటి ఉంది. అదేంటయ్యా అంటే ప్రతి నక్షత్ర మండలానికి, అంటే మనం అనుకుంటాము ఇక్కడ భూమి మీద చెప్పుకుని, భూమి మీద ఉన్న ఎంతోమంది మనుషులు అనేక నక్షత్ర లోకాల నుంచి వచ్చిన వాళ్ళం. ఒకే నక్షత్ర మండలం నుంచో ఒకే గెలాక్సీ నుంచో ఎట్లా రాలేదు. మరి అలాంటి నక్షత్ర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు అనేక లక్షల మంది భూమి మీద ఉన్నారు కాబట్టి ఆ బోధన ఒక్కొక్క నక్షత్ర మండలాన్ని నుంచి వస్తూ ఉంటుంది. ఆ నక్షత్ర మండలానికి సంబంధించిన వాళ్ళందరూ ఆ జ్ఞానాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మరి చాలాసార్లు అనుమానాలు వచ్చేవి చాలామందికి ఉన్నాయి. ఆత్మజ్ఞానమే తెలుసుకోవాలనుకున్నప్పుడు ఏదో ఒక్క మార్గమే ఉండొచ్చు కదా, ఎన్ని రకాలు ఎందుకు? వీళ్ళు అదంటారు, వీళ్ళు ఇంకొక పద్ధతి అంటారు, వీళ్ళు ఇంకొక సాధన అంటారు. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. మనం అందరం కలిసి ఒకే నక్షత్ర మండలాన్ని వచ్చిన వాళ్ళు అయితే మనం ఒకే దాన్ని స్వీకరించేవాళ్ళం. కానీ అనేక నక్షత్ర మండలాల నుంచి అనేక ఫ్రీక్వెన్సీలు, అనేక జ్ఞానంతో కనెక్ట్ అయి ఉన్నాం అక్కడ. కనుక అక్కడి నుంచి వచ్చిన జ్ఞానంతో ఫస్ట్ మనకు ఒక కనెక్టివిటీ వస్తుంది. కనుక అనేక నక్షత్ర మండలాల నుంచి వస్తూ ఉంటుంది. సో ప్రతి నక్షత్ర మండలానికి జన్మించడంలో, అభివృద్ధి చెందడంలో, చురుకుగా మారటంలో, మరణించడంలో, ప్రతి దానిలోనూ ప్రతి నక్షత్ర మండలానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకత వల్లనే వారు ఆ జ్ఞానానికే కనెక్ట్ అవుతారు.
చూడండి, మామూలుగా కూడా స్పోర్ట్స్లో చూడండి, ఒక్కొక్క కంట్రీ వాళ్ళు ఒక్కొక్క స్పోర్ట్స్లో ఎంత స్ట్రాంగ్గా ఉంటారు. అదే స్పోర్ట్ని వేరే కంట్రీ వచ్చి వాళ్ళని ఆడమంటే ఇక్కడ వాళ్ళు దాన్ని, అక్కడ వాళ్ళు దీన్ని నేర్చుకోవడంలో చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క శరీర దార్ఢ్యం అవ్వచ్చు, వాళ్ళ యొక్క పరిసరాలు, వాళ్ళు తినే తిండి, ఇదంతా. అలాగే ఇది కూడా అన్నమాట. జ్ఞానాన్ని తీసుకోవటంలో కూడా ఇన్ని వేరియేషన్స్ ఉంటాయి. జీవన క్రమాలన్నీ ఆ నక్షత్ర మండలపు బోధనతోనే నియంత్రించబడుతూ ఉంటాయి. కాబట్టి వారు ఆ జ్ఞానాన్ని తీసుకోవటంలోనే వారు నిపుణులుగా ఉండగలుగుతారు. నక్షత్ర మండలాలు, సౌర కుటుంబాలు, గ్రహాలు మొత్తం వ్యవస్థపై అద్భుత ఆలోచనలు ప్రసరిస్తూ ఉంటాయి. ఆ నక్షత్ర మండలాల నుంచి మళ్ళా వస్తున్న జ్ఞానం కూడా మళ్ళా కేవలం తమ నక్షత్ర మిత్రులు ఎక్కడున్నారో వాళ్ళకే ఇవ్వదు, మళ్ళా ప్రపంచమంతా విశ్వమంతా ఉన్న వారి మీద కూడా ప్రసరిస్తూనే ఉంటుంది. కానీ దాన్ని ఎవరు స్వీకరించగలిగే స్థితిలో ఉంటారో వాళ్ళు స్వీకరిస్తూ ఉంటారు. సో సంసిద్ధతతో ఉన్నవారు నెమ్మది నెమ్మదిగా వాటిని గ్రహిస్తారు. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే, మొదటగా మనం గురువుల నుంచి తీసుకుంటాం, అంటే వారు రాసిన పుస్తకాలు, లేకపోతే ఇంకోటి. రెండోది మన విశ్వమానసం నుంచి తీసుకుంటాం. మూడవది మన యొక్క దివ్య ప్రేమ నుంచి తీసుకుంటాము. నాలుగవది మరి దివ్య పురుషులు జన్మ తీసుకుని మరి మార్చాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇంకోటి నక్షత్ర లోకాల నుంచే దివ్యమైన వాళ్ళందరూ వచ్చిన ఆ నక్షత్ర ఫ్రీక్వెన్సీకి సంబంధించిన జ్ఞానాన్ని తీసుకోగలిగే స్థితుల్లోనే ఆ జ్ఞానాన్ని తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇన్ని రకాలుగా ఉంటాయని చెప్పి మరి మీరు ఎన్ని మూలాలను కలిగి ఉన్నారో చూడండి. మీరు అంతర్వాణిని ప్రకాశింప చేసుకుంటూ ఉంటే అన్ని నక్షత్ర లోకాల్లో ఉన్న జ్ఞానాన్ని కూడా కనెక్ట్ అవ్వగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఎవరి దగ్గరైనా మన దగ్గర ఈ జ్ఞానం ఉందా లేదా తెలియదు, కానీ పిఎస్ఎస్ఎంలో చూడండి ఎంతమంది ఇన్నర్ జర్నీస్లో లోపలికి తమ లోపలికి వెళ్ళిపోయి వేరే వేరే డైమెన్షన్స్లో ఉన్న జ్ఞానాన్ని వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఆ నక్షత్ర లోక వాసులతోటి కనెక్టివిటీలో ఉన్నారు. ఇవన్నీ మనం చాలా క్యాజువల్గా తీసేసుకున్నాం. ఎందుకంటే మనందరం కూడా అనేక నక్షత్ర మండలాల నుంచి వచ్చి ఒక గ్రూప్గా వచ్చి అందరికీ పంచాలి ప్రేమను, అందరినీ మనం గ్యాదర్ చేయాలనే ఆ జ్ఞానంతో వచ్చాం కాబట్టి ఒక్కొక్క గ్రూపు పోనీ పిఎస్ఎస్ఎంలోనే ఉన్నా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ ఆఫ్ సాధనలో మెసేజెస్ తీసుకుంటూ ఉంటారు. అందరూ ఒకేలా లేరు అనుకుంటాం, కానీ పత్రి సార్కి తెలుసు కదా, అన్నిటినీ యాక్సెప్ట్ చేశారు, ఏది వదలలేదు. ఎందుకంటే వారికి ఈ మూలం తెలుసు. ఆ మూలం తెలియని వాళ్ళు ఈ గ్రూప్లో ఇలా ఎందుకు అంటున్నారు, పత్రి సార్ చెప్పింది మీరు ఎందుకు వినరు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటూ ఉంటారు. కాదు, దాంట్లో ఒక మర్మం ఉంది. ఆ మర్మమే ఈ దివ్యమైన అనేక నక్షత్రవాసుల యొక్క సంగమం ఈ భూమండలం. కాబట్టి ఈ జ్ఞానం అనేది అన్ని రకాలుగా ఉంటుంది. ఈ 5 అంచెలుగా వచ్చి ఈ జ్ఞానం అంటారంట దీన్ని. సో ఇది మళ్ళా మన లోపల 3 కిరణాల ద్వారా మనం తీసుకుంటూ ఉంటామంట. అంటే 7 కిరణాలు ఉన్నాయంటారు. మామూలుగా కిరణాలు అంటే రేస్ అనుకోవచ్చు. మొదటి 3 కిరణాలు మన భౌతిక, మానసిక, ఉద్వేగక స్థితుల్లో ఉంటాయి కాబట్టి దాని నుంచి స్థితులకి ఎదిగి మరి ఎలాంటి స్థితులకి ఎదగాలండి అంటే 4, 5, 6, 7 కిరణాలన్నీ కూడా మొత్తం కిరణం యొక్క భిన్న వ్యక్తీకరణ, సంబంధాలు, వర్ణాలు, పౌనఃపున్యాల్లో ఉంటుంది. ఇదంతా ఎలా ఉంటుందంటే మహా చైతన్యం యొక్క కిరణాలతో కనెక్ట్ అయి ఉంటుంది. మహా చైతన్యం ఉంది కదా, మన యొక్క చైతన్యము విశ్వ చైతన్యము ఒక్కటైనప్పుడు మన యొక్క మూడు కిరణాలు మిగతా మూడు కిరణాలు నాలుగు కిరణాలతో కనెక్ట్ అయిపోయి మనం ఎలా ఉంటామంటేనంట 7 తీగలు ఉన్న ఒక వాయిద్యంలాగా ఉంటామంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీణ ఉంది, దానికి ఎన్ని తీగలు ఉంటాయి, లేకపోతే ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, వాటికి ఎలా ఉంటుందో అలాగే మన లోపల షట్చక్రాలు మరి సహస్రారం ఉంటుంది కదా. ఈ మూడు కింద స్థితుల్లో ఉన్నప్పుడు మనం ఎక్కువ రిసీవ్ చేసుకోవడానికి ఏమీ లేదు. ఒక్కొక్క స్థితి ఎదుగుతున్నప్పుడు విశ్వంతో కనెక్ట్ అవ్వటం వల్ల ఆ సహస్రార స్థితిలో వెళ్ళి ఆ 7 తీగలంటే ఇవన్నమాట. మనలో ఉన్న షట్చక్రాలు ఏకమయ్యి మరి ఆ సహస్రార స్థితిలో ఉన్నప్పుడు మనం ఎలా అంటే ఒక వీణలాగా, ఒక వీణ ఎలాగైతే మోగుతూ తమ తరంగాలను అంతటా ప్రసరింపచేస్తూ అందరికీ వీణులు వింద చేస్తుందో, అలాగా నువ్వు విశ్వంలో ఉన్న జ్ఞానాన్ని స్వీకరించి ఒక వాద్యంలాగా అందరికీ వినిపిస్తావు. నీ జ్ఞానాన్ని, నీ ప్రేమను, నీ కరుణను, నీ కాంతిని అన్నిటినీ ప్రసరిస్తావు అని చెప్తున్నారనమాట. అంటే మన జ్ఞానం అని చెప్పేటప్పుడు కేవలం మతము, సాంప్రదాయాలు, తత్వశాస్త్రం గురించి ఇక్కడ మాట్లాడటం లేదు. టోటల్గా కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నుంచి వచ్చిన జ్ఞానాన్ని పంచటం అనే దాని గురించి చెప్తున్నాం కాబట్టి ఇంత అద్భుతమైన జ్ఞానం మన దగ్గర మరి టార్కం గారు ఇచ్చినారు. మరి మరొక టాపిక్ చెప్పుకుందాం. మరి అలాంటి బోధనను మనం అంగీకరించడం ఎలా అనే టాపిక్ తెలియజేస్తున్నారు. ఇంతకుముందు బోధన అంశం చెప్పారు, ఇప్పుడు ఆ బోధనను అంగీకరించడం ఎలా అంటారు. సో మరి మనం ఏదైనా ఎదుటి వాళ్ళకి చెప్పాలి అంటే ఒక టాపిక్ని దృశ్య చిత్రీకరణ చెయ్యాలట. అంటే ఇమాజినేషన్ చేసేటట్టుగా నువ్వు గైడ్ చేయగలగాలి. ఇమాజినేషన్లో ఇంకా తొందరగా కనెక్ట్ అవుతామంట. ఆ కనెక్టివిటీ నీకు రావాలి. బోధన అంగీకరించేలే చేసే విధానం నీ దగ్గర ఎలా ఉంటుందో నువ్వు చూసుకో. నీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది. సో మనం వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ప్రతి వారిని వారి వారికి వారి యొక్క సిద్ధాంతాలు, వారి యొక్క విశ్వాసాలు, వారి ఇదివరకే విన్న బోధనలు, మరి వాళ్ళకొక సాంప్రదాయం, వాళ్ళకొక మతం, ఇలా ఎన్నో ఉంటాయి. నీకు నచ్చినట్టు చెప్పేస్తే వాళ్ళు అర్థం చేసుకునే స్థితిలో ఉంటారా లేదనేది మనకు తెలియదు కదా. సో మరి అలాంటప్పుడు ఆ వ్యక్తులతో వాదించొద్దు, పోట్లాడొద్దు. అసలు వాళ్ళకి అర్థమైందా సరే, అర్థం కాలేదన్నారా సరే, అంతేగాని ఇంకా వాళ్ళ మతాల్లోకో లేకపోతే వాటిల్లోకో అస్సలు చొరబడ్డం చెయ్యకాదు అని చెప్తున్నారనమాట. జాగ్రత్తగా సహనంగా వారు చెప్పింది వినాలి. సో ఇందులో మనం గుర్తు పెట్టుకోవాల్సిన పాయింట్లు ఏంటయ్యా అంటే, మొదటిగా మనం మతాలు, సాంప్రదాయాలు, విశ్వాసాల గురించి, సిద్ధాంతాల గురించి మార్చడానికి రాలేదన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఈ జన్మలో వారు ఈ మతంలో పుట్టుండొచ్చు, ముందు జన్మలో ఏ మతంలో పుట్టారో, లేకపోతే ఏ సాంప్రదాయంలో వారు ఉన్నారో, ముందు జన్మల నుంచి వస్తున్న అవన్నీ కలిసిన ఒక ఆత్మ చైతన్యాన్ని జాగృతం చేయడానికి వచ్చాను తప్ప ఈ భౌతిక జీవితంలో వారున్న సాంప్రదాయాలను వాటిని నువ్వు కట్ చేయడానికి నువ్వు రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఎరుకతోటి ఆ కుటుంబంలో, ఆ సాంప్రదాయంలో, ఆ మతంలో పుట్టాలని తెలుసుకుని వచ్చారు. నువ్వెవరూ కాదనటానికి కదా, కరెక్ట్ కాదు కదా. సో అలాగా వారి వారి విశ్వాసాల మీద దెబ్బ కొట్టడానికి నువ్వు రాలేదనేది గుర్తుపెట్టుకో. అలాగే ప్రతి సాంప్రదాయానికి, మతానికి కూడా జీవించే హక్కు ఉంది, ఎవరు తక్కువ వారు కాదు. అందుకే మీరు వారి బోధనల ద్వారానే వారికి జ్ఞాన ప్రకాశాన్ని కలిగించాలి, ఆ జ్ఞానాన్ని అందించాలి. వారి బోధనలో ఉన్న చిన్న చిన్న అంశాలు వారు మార్చుకుంటే చాలు, దానితో వాళ్ళు దివ్యత్వం వైపు నడుస్తారు అని చెప్తే చాలు, కానీ వారి మతాల జోలికి వారు మార్చుకోవని చెప్పాల్సిన అవసరం కూడా లేదు అని చెప్తున్నారనమాట. అలాగే ప్రతి బోధనలో అది ఏ మతానికి చెందినదైనా సరే దాంట్లో సర్వాత్మ ఉనికి ఉంది, అది గుర్తుపెట్టుకోండి. నేను ముందే చెప్పాను, ఉన్నత లోకాల నుంచి వచ్చిన ఒక్కొక్క ఫ్రీక్వెన్సీని బట్టి వారు రిసీవ్ చేసుకున్నారు. దాంట్లో కూడా ఉన్నది మళ్ళా ఉన్నతమైన జ్ఞానమే. ఆ జ్ఞానాన్ని మీరు మతాలన్నీ పై పైన మాత్రమే వేరుగా కనిపిస్తున్నాయి, కానీ లోతులకు వెళ్తే వాటిలో బోధన అనేది ఒక్కటే అంశము, దాన్ని మార్చాలి అనుకోవటం తప్పు అని తెలియజేస్తున్నారు. అలాగే మీరు ఎక్కువ పరిశీలనతో, ఎక్కువ సహనంతో, ఎక్కువ విశ్లేషణ కలవారిగా మారే కొద్దీ, అంటే నువ్వు అన్ని మతాలకు సంబంధించిన జ్ఞానాన్ని చదువు ముందు, వారి మతంలో ఏం చెప్పారు, నువ్వు ఒక క్లాస్కి చెప్పడానికి ఒక దేశమో ఒక ప్రాంతమో వెళ్తున్నావు అంటే ముందు లోకల్గా ఉన్న ఆ జ్ఞానాన్ని ముందు నువ్వు తెలుసుకో. ఆ తెలుసుకుని వారి వైపులోంచి వెళ్ళి వారికి తెలియచేయాలి తప్ప నాకు ఇష్టం వచ్చినట్లే మాట్లాడతాను, నాకు తెలిసిందే మాట్లాడతాను అనుకుంటూ అట్లా మాత్రం చేయకూడదు. సో అప్పుడే నువ్వు ఒక ఎలా మారుతావంటే ఒక అయస్కాంతంలా మారుతావు అని తెలియచేస్తున్నారు. సో మరి బోధనాంశం అంగీకరించడం ఎలా దాంట్లో చెప్పుకుంటూ మరి రెండవ విషయం ఏంటంటున్నారంటే, మనుషులతో చెప్పేటప్పుడు నీకు తెలిసిన దాన్ని మాత్రమే మొదట నువ్వు తెలియజేయి, నీకు తెలియని దాని గురించి మాట్లాడనే మాట్లాడవద్దు. సో ఎందుకంటే దాన్ని వక్రీకరించిన దాన్ని అవుతావు కనుక నువ్వు మాట్లాడేటప్పుడు నీకు తెలియని విషయాన్ని అస్సలు మాట్లాడు. కొంతమంది అడుగుతారు పలానాది విషయము ఇది మీరు ఎలా చెప్తారంటే, ఆ విషయం నిజంగా మనకు టచ్ అవ్వలేదు, మనం ఎప్పుడు చదవలేదు, వినలేదు, మనకు తెలియని విషయాన్ని అంగీకరించాలి. సారీ అండి, ఈ విషయం ఇంకా నాకు తెలియదు, నేను తెలుసుకుంటాననో లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పి పక్కకు జరగాలి తప్ప నాకే అన్నీ తెలుసు అన్నట్లుగా నువ్వు విర్రవీగకూడదు. అలాగే చిత్తశుద్ధి కలిగిన ప్రతి వ్యక్తి దేవుని మిత్రుడే. మరి మహమ్మద్ ప్రవక్త చెప్పాడంట, చిత్తశుద్ధి కలవాడు ఏ మతస్థుడంటే అయితే ఏ దేశస్థుడైతే ఏంటి, దేవుని మిత్రుడే. మరి దేవుని మిత్రుడు దేవునితో కలిసే కదా నడుస్తాడు.
మరి వేరుగా ఉంటాడా? దేవుడి కంటే అన్యంగా ఉంటాడు. మన ఫ్రెండ్స్ మనమందరం కలిసి ఎలా ఉంటామో దేవుడు కూడా మనతో అలా మిత్రుడిగా ఉన్నాడు. అక్కడ ఎక్కడ మిస్ అవుతుందంటే మన దగ్గర చిత్తశుద్ధి ఉంటే మన పక్కనే ఉన్న దేవుడిని మనం గమనించగలుగుతాం, మన లోపలే ఉన్న దేవుడిని గమనించగలుగుతాం, నీ ఎదుటిగానే ఉన్న వ్యక్తిని గమనించగలుగుతాం అని తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడితో ఈరోజు మనం ఆఫ్ చేసుకుంటూ మరి వచ్చే ఎపిసోడ్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.